హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు ముందు అడుగు నైన్ న్యూస్.
విశాఖ డాబా గార్డెన్స్ అల్లూరి విజ్ఞాన కేంద్రంలో ఉదయ్ దొర సెయింట్ జోసెఫ్ స్కూల్ ఆఫ్ నర్సింగ్లో ఫేర్వెల్ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ శాసనసభ్యులు తైనాల విజయ్ కుమార్ వారు విచ్చేశారు. జ్యోతి ప్రజ్వలన అనంతరం ఆయన మాట్లాడుతూ, ఇరవై ఐదు సంవత్సరాల క్రితం ఈ నర్సింగ్ కాలేజ్కి అతిథిగా వచ్చానని మరియు ఇప్పుడు వచ్చానని ఆనందం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో director N Anitha, Srikanth, Vasu, teaching staff మరియు నాన్ టీచింగ్ స్టాఫ్ పాల్గొని స్టూడెంట్స్ ఆటపాటలను తిలకించారు. మరిన్ని విషయాలు మీడియాతో మాట్లాడారు.
ఈరోజు ఫేర్వెల్ అవుతుందండి కాలేజ్ది. సో దీనికి మన చీఫ్ గెస్ట్ తెనాలి విజయ్ కుమార్ గారు రావడం జరిగింది. ఆ, మిగిలిన డైరెక్టర్, స్టాఫ్ అందరూను. ఆ, సో ఈ పిల్లల భవిష్యత్ అందరిది బాగుండాలి. నర్సింగ్ ప్రొఫెషన్ అనేది ఇంకా పైకి ఆ, అందరికీ తెలియాలి. నర్సింగ్ అంటే ఒక మెడికల్ ఫీల్డ్లో ఉండేటప్పుడు వాళ్ళకి ఎంతో అవకాశాలు కలుగుతుంది. ఈ కోర్సు వాళ్ళు తే- చేస్తే వాళ్ళకి ఎంతో ప్రయోజనం కలుగుతుంది. వాళ్ళ ఇంట్లో కూర్చొని కూడా చుట్టుపక్కల వాళ్ళందరికీ వైద్యం కల్పించగలుగుతారు. ఆ అవకాశం అయితే ఉత్తి నర్సింగ్ చేసిన పిల్లలకు ఉంటుందండి. సో అందరికీ ఆ, ఎవరైతే ఇంటర్మీడియట్ అనేది కంప్లీట్ అవుతుందో, ఏ గ్రూప్ అయినా వాళ్ళకి ఈ నర్సింగ్ కోర్స్ అనేది ఎలిజిబుల్లో ఉంటుంది.
గుడ్ ఆఫ్టర్నూన్ అండి. నా పేరు శ్రీనివాస్. ఈరోజు సెయింట్ జో ఉదయ్ దొర Saint Joseph school of nursing thirty fifth farewell జరుగుతుందండి. ఈ నర్సింగ్ కాలేజ్ ఎస్టాబ్లిష్ అయ్యి, first private nursing college establish అయ్యి థర్టీ సెవెన్ ఇయర్స్ అయింది. ఇది నర్సింగ్ ప్రొఫెషన్ అనేది ఎలాగుంటుందంటే, వాళ్ళు ఈక్వల్ టు డాక్టర్స్ అండి. అంటే కోవిడ్ నైన్టీన్ పాండమిక్ సిచ్యువేషన్లో కూడా మీరు చూసుంటారు, ఎట్టి పరిస్థితుల్లో కూడా డాక్టర్స్తో సమానంగా నర్సెస్ కూడా వర్క్ చేయడం జరిగింది. అటువంటిది ఈ ప్రొఫెషన్ నర్సింగ్ కాలేజెస్ టీచ్ చేయడం కానీ కాలేజ్ రన్ చేయడం మాకు ఎంతో ఆనందంగా ఉంది. ఇది ఆ, మేడం చెప్పినట్టు ఇంకా ఫ్యూచర్లో ఇంకా ఎక్కువ నర్సెస్ రావడం కానీ, అలాగే ఇప్పుడున్న ప్రొఫెషన్లో ఉన్న స్టూడెంట్స్ అందరూ కూడా not only in India, abroad కూడా వెళ్ళడం జరుగుతుంది. వీళ్ళకి చాలా ఎన్నో కెరీర్ వైజ్ కూడా ఎన్నో ఆపర్చునిటీస్ ఉన్నాయి వీళ్ళకి. సో ఇటువంటి కార్యక్రమాలు ఇంకా ఎవ్రీ ఇయర్ కూడా జరుగుతుంటాయి మన Saint Joseph school of nursing.